జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నానో మీ ముందుకు తీసుకొచ్చానండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే మామిడాకులు కోసుకొచ్చి తోరణాలు కట్టుకుని రెడీ చేసుకున్నానండి. అలాగే ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం అండి. తెల్లవారుజామున 3 గంటలకు లేచానండి. లేచి ఇల్లంతా శుభ్రపరచుకుని తలస్నానం చేసి అప్పుడు పరమాన్నం వండడానికి రెడీ చేశానండి. ముందుగా పాలు పొంగించుకుని బియ్యం కడిగి వేసి ఆ బియ్యం ఉడికిన తర్వాత దానికి తగినంత బెల్లాన్ని కూడా వేసి దింపే ముందు కొద్దిగా ఆవు నెయ్యి వేసానండి. అంతే అండి, పరమాన్నం రెడీ అయిపోయింది. ఒక పక్క ఇలా పరమాన్నం వండుతూ ఒక పక్కన కుక్కర్ పెట్టుకుని దానిలో ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, రాత్రి నానబెట్టిన శనగలు ఈ రెండు కూడా శుభ్రంగా 2 సార్లు కడుక్కుని అప్పుడు కుక్కర్లో పెట్టానండి. ఒక 4 విజిల్ వేయించానండి. ఇప్పుడు బూర్లకు కావాల్సిన వరిపిండిని తడిపి పెట్టుకుంటున్నానండి. ఒక గిన్నె తీసుకుని దానిలో సరిపడా వరిపిండి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని అలాగే బూర్లు కలర్ఫుల్గా రావడం కోసం బెల్లాన్ని వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు చింతపండు గుజ్జును కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో వాటర్ వేసి కలుపుకుని చెట్టుకోవాలండి. ఇది ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా స్మూత్గా కలిపి పక్కన పెట్టుకోవాలండి. వరిపిండి కలపడం అయిపోయిందండి. కుక్కర్ విజిల్ వేసి చల్లారిందండి. ఇప్పుడు శనగపప్పు తీసి పూర్ణానికి రెడీ చేస్తానండి. ఈ పూర్ణాన్ని 2 రకాలుగా ఉడకబెట్టుకోవచ్చండి. ముందుగా శనగపప్పు ఉడికిపోయాక అప్పుడు బెల్లాన్ని వేసి తయారు చేసుకోవచ్చండి. అలా కాకుండా నేను ముందుగా పాకం పడతానండి. ఎందుకంటే ఇలా పట్టడం వల్ల ఒక వారం రోజులు నిల్వ ఉంటాయండి బూర్లు. ముందుగా బెల్లాన్ని వేసి దానిలో కొద్దిగా వాటర్ వేసి పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పును వేసేసి ఇలా దగ్గరగా వచ్చేలాగా ఉడకబెట్టాలండి. చూస్తున్నారు కదా, పూర్ణం రెడీ అయిపోయింది. ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. అప్పుడు దీన్ని దించేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఉండల కింద తయారు చేసి పెట్టుకుంటున్నామండి. ముందుగానే ఈ బూర్ల కోసం ముందు రోజు రాత్రి మినపప్పును నానబెట్టుకుని తెల్లవారుజామున పిండి రుబ్బించుకుని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు పూర్ణాన్ని ఉండలు చుట్టడం అయిపోయిందండి. మనం ముందుగా రుబ్బించి పెట్టుకున్న మినప్పిండిలో ఈ తడిపిన వరిపిండి కలుపుకుని బూర్ల పిండిని రెడీ చేసుకోవాలండి. ఇంతకు ముందే మనం వరిపిండిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంక ఉప్పు వేయవలసిన అవసరం లేదండి. బూర్ల కోసం పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బూర్లు చేసే విధానాన్ని చూద్దామండి. మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణపు ఉండల్ని ఈ పిండిలో వేసి ఇలా బూర్ల కింద వేసుకోవాలండి. ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా కొంచెం దూరంగా వేసుకోవాలండి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం వేగిన తర్వాత అప్పుడు దీన్ని తిప్పుకోవాలండి. మీలో ఎంతమందికి బూర్లు వండడం వచ్చో కామెంట్ చేయండి. ఇప్పుడు బూర్లు వేయడం అయిపోయిందండి. ఇవి వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. బూర్ల పిండితో పాటు కొద్దిగా గారెల పిండి కూడా రుబ్బించుకున్నానండి. దానిలో కొద్దిగా ఉప్పు వేసి జీలకర్ర వేసి కలుపుకుని ఇలా గారెలాగా వేసుకోవాలండి. ఇలా చేత్తో వేసే అనుభవం లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ వేసి వేసుకోవాలండి. బూర్లు గారెలు రెడీ అయిపోయండి. ఇప్పుడు పులిహోర రెడీ చేసుకుందామండి. ముందుగా బియ్యం కొలుచుకుని దానిలో కొద్దిగా శనగపప్పు వేసి 2 సార్లు కడుక్కుని వంతుకు 2 వంతులు చొప్పున వాటర్ పోసి కొద్దిగా పసుపు వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. ఈ కుక్కర్ పెట్టిన తర్వాత 3 విజిల్లు వేసాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. కుక్కర్ విజిల్ వేసే లోపల తాలింపుకి రెడీ చేసుకోవచ్చండి. అల్లం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని, కరివేపాకు, కొత్తిమీర కడుక్కుని, పోపు దినుసులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పెట్టుకుని తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పులిహోరకి వండిన రైస్ చల్లారిందండి. దీనిలో తాలింపు వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది దబ్బకాయ పులిహోర అండి. ముందు రోజే దబ్బకాయని తీసుకొచ్చి రసం తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అలాగే ఆ సాల్ట్ సరిపోదు కాబట్టి దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని ముందుగా తయారు చేసిన దబ్బకాయ రసాన్ని వేసి పులిహోర కలిపేసుకోవడమేనండి. అంతేనండి, పులిహోర రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి దబ్బకాయ పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు కుడుములకు రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అలాగే కొద్దిగా శనగపప్పు కడిగేసి ఈ వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు నీళ్లు మరిగిపోయాయండి. దీనిలో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే కుడుములు చేతికి అంటుకోకుండా మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా నూనె కూడా పోసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం వాటర్ కోల్సిన గ్లాస్తోనే ఒక గ్లాస్ నూక తీసుకుని దీనిలో వేసి మగ్గించుకోవాలండి. నూక వేసిన దగ్గర నుంచి గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఉండకట్టేసి బాగోదండి అసలు. అలాగే కొంతసేపు ఉడికిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకోవాలండి. అలా మూత పెట్టుకోవడం వల్ల మగ్గిపోద్దండి. అయితే గ్యాస్ మాత్రం చిన్న మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ప్లేట్ మూత పెట్టేశానండి. చూస్తున్నారు కదా, మగ్గిపోయిందండి శుభ్రంగా. ఇప్పుడు ఈ కుడుముల పిండిని కూడా ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుని కుడుముల కింద చేసుకోవాలండి. కుడుములు తయారైపోయాయండి. ఇప్పుడు శనగలు తాలింపు పెట్టుకుందాం. ముందుగా మనం ఉడకబెట్టేసుకున్నాం కదండి శనగలు, వాటికి తాలింపు పోసి ఆ శనగలు దానిలో వేసి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసి దింపేసుకోవాలండి. అంతేనండి, శనగల తాలింపు పూర్తవుద్ది. ఇప్పుడు ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయండి. దేవుడి దగ్గర రెడీ చేసుకుంటున్నాను. ముందుగా దేవుడి గదిలో తడిగుడ్డ పెట్టేసుకుని ముగ్గులు పెట్టుకుని ఆ తర్వాత పీటను తీసుకుని దాన్ని కూడా శుభ్రంగా కడుక్కుని పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఆ తర్వాత పద్మ ముగ్గు వేసి ఆ పీటను ఆ పద్మం మీద ఉంచి దానిలో కొత్త బియ్యం కొద్దిగా పోసి ఆ పీట మీద వరలక్ష్మీదేవి పటాన్ని నుంచి ఆ అమ్మవారికి పూలతో అలంకరణ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక అష్టలక్ష్మి చెంబు తీసుకుని దాని నిండా నీళ్లు నింపి దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇవన్నీ వేసి దానిలో మర్రి కొమ్మ, మామిడి కొమ్మ కూడా వేసుకుని కొబ్బరికాయ పెట్టుకుని ఆ కొబ్బరికాయ మీద జాకెట్ ముక్క మడత పెట్టి పెట్టుకోవాలండి. అష్టలక్ష్మి చెంబు లేకపోతే మామూలుగా ఇత్తడి చెంబు అయినా పెట్టుకోవచ్చండి. అలాగే జాకెట్ ముక్క పెట్టిన తర్వాత ఈ కలసానికి పువ్వులతో అలంకరణ చేసుకోవాలండి. ఆ తర్వాత మన దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ నగలు అమ్మవారికి అలంకరణ చేసుకోవచ్చండి. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేయడం అయిందండి. దీపారాధన చేసుకుంటున్నానండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపం సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఆచమనం చేసి పసుపు వినాయకుడిని చేసి ఆ పసుపు వినాయకుడికి పూజ చేసుకుంటున్నానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పసుపు వినాయకుడి పూజ చేయకుండా ఏ పూజ చెయ్యం కదండి. అలా పసుపు వినాయకుడి పూజ చేసిన తర్వాత కలశ పూజ కూడా చేసుకుంటున్నానండి. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కలశ పూజ పూర్తయిన తర్వాత అందులో ఉన్న జలాన్ని కొద్దిగా దేవుడి మీద, అలాగే మనం పూజకి తెచ్చుకున్న వస్తువుల మీద, తర్వాత మన మీద కూడా జిమ్ముకోవాలండి. ఇప్పుడు పసుపు గణపతికి అగరవత్తులు ధూపం చూపించి అలాగే దీపాన్ని కూడా సమర్పించి ఆ తర్వాత స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత తాంబూలాన్ని కూడా ఈ పసుపు గణపతికి సమర్పించుకోవాలండి. ఇప్పుడు పసుపు గణపతికి చేసిన పూజలో ఉన్న అక్షంతలు తీసుకుని తల మీద వేసుకుని అలాగే ఒక పుష్పాన్ని శిరస్సులో ధరించాలండి. ఇప్పుడు పసుపు గణపతి పూజ పూర్తయిందండి. తర్వాత వరలక్ష్మి వ్రతం మొదలు పెడదామండి. అమ్మవారిని ఆవాహన చేసి షోడశోపచార పూజలు చేసి అష్టోత్తర పూజ చేద్దామండి. అమ్మవారికి నేనైతే మారేడు దళాలతో అష్టోత్తరం చదివానండి. ఆ తర్వాత గౌరీదేవికి కుంకుమ పూజను కూడా చేసుకున్నానండి. ఇప్పుడు అమ్మవారి వరలక్ష్మి వ్రత కథ చదువుతున్నానండి. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతారంభమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. తాను చెప్పెద వినుండు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిమయ ఖచ్చితంబుకు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చునియుండ పార్వతీ పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకములు స్త్రీలు ఏ వ్రతమనర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాభివృద్ధులు కలిగి సుఖముగా ఉందురో అట్టి వ్రతం నా కాంతి వలనన్న పరమేశ్వరుడిట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాభి సంపత్తులు గలుగుజేయి వరలక్ష్మి వ్రతమునకు వ్రతము కలదు. ఆ వ్రతము శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలనన్న పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మి వ్రతం ఎట్లు చేయవలయను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయను? పూర్వం ఎవ్వరిచే ఈ వ్రతం ఆచరింపబడియే? దీనినెల్ల వివరముగా వివరించమని ప్రార్థించెను. పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుండినంబనిడి ఒక పట్టణం కలదు. ఆ పట్టణం బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇళ్లతోడను కూడియుండెను. అట్టి పట్టణం నందు చారుమతి అని ఒక బ్రాహ్మణి స్త్రీ కలదు. ఆ వనితామణి భర్తను దేవునితో సమానముగా దలిచి ప్రతి దినమున ఉదయమునే మేల్కొని స్నానము చేసి పుష్పములచే భర్తను పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధములైన ఉపచారములు చేయుచు ఇంటి పనులు చేసుకుని మితముగాను ప్రేమగాను భాషించుచుండెను. ఇట్లుండ ఆ మహాపతివ్రత యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని.
శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములు ఇచ్చేదని చెప్పెను. అది విన్న చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలుగునేని జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులు అయ్యెదరు. నేను జన్మాంతరమును చేసిన పుణ్య విశేషము చేత మీ పాదదర్శనం నాకు కలిగినని చెప్పిన వరలక్ష్మీదేవి సంతోషం చెంది చారుమతికి అనేక వరములు ఇచ్చి అంతర్ధానం నొందెను. చారుమతి తక్షణం నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలా చూసి వరలక్ష్మీదేవి గానక ఓహో మనం కలగంటిమాని స్వప్న వృత్తాంతం భర్తకు మామగారికి మొదలగు వారితో చెప్పగా వారు ఈ స్వప్నము మిగులు ఉత్తమమైనది, శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతం అవశ్యముగా చేయవలని చెప్పిరి. చారుమతి స్వప్నం విన్న స్త్రీలందరూ శ్రావణమాసం ఎప్పుడు వచ్చినా అని ఎదురుచూచుండిరి. వీరి భోగ్యోదయం వల్ల శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చేటి శుక్రవారం వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమనే మేల్కొని స్నానాదులు చేసి చిత్రవస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమున గోమయము చే అలికి మండపం ఏర్పరిచి అందొక ఆసనంబు వచ్చి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవల చేత కలసం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగిలి భక్తియుక్తులై సాయంకాలం మన పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని శ్లోకముచే ధ్యాన వాహనాది షోడశోపాచార పూజలం చేసి 9 సూత్రములు గల తోరమును దక్షిణహస్తమును కట్టుకుని చారుమతీదేవికి నానావిధ భక్ష్యభోగ్యములు నివేదన చేసి ప్రదక్షిణ చేసిరి. ఇట్లొక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లయందు గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగెను. అంత కాళ్ళను చూచుకున్న గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మి కటాక్షం వల్ల కలిగినవని పరమానందమునుంది మరి ఒక ప్రదక్షిణ చేయగా హస్తములయందు దగదగమానముగా మెరియుచుండ నవరత్న ఖచ్చితములైన ఆభరణములుండట గనిరి. ఇంకా చెప్పనేలా మూడవ ప్రదక్షిణ గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకారులు అయితిరి. చారుమతి మొదలగు స్త్రీలు గృహములెల్లా స్వర్ణమయములై రథగజ తురంగ వాహనములతో నిండి ఉండెను. అంతా ఆ స్త్రీలను దోడ్కుని గృహములకు పోటుకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లను ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలిచియుండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్తం ప్రకారంగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్ప అక్షంతలచే పూజించి 12 కుడుములు వాయిందానమిచ్చి దక్షిణ తాంబూలములొసంగి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదమునుంది వరలక్ష్మీదేవికి నివేదన చేసి భక్ష్యాదులను బంధువులతో ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకుని ఉండు వాహనములపై ఇండ్లకు పోవచ్చు. ఒకరితో ఒకరు ఓహో చారుమతి భాగ్యం ఏమని చెప్పవచ్చును.
వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలోకి వచ్చి ప్రత్యక్షం అయ్యెను. ఆ చారుమతిదేవి వల్లనే కదా మనకిట్టి మహాభాగ్యం సంపత్తులు కలిగినవని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయుచు పుత్రపౌత్రాభివృద్ధులు కలిగి ధనకనక వస్తువాహనంతో గూడుకుని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు చేయవచ్చును. అట్లు అనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను విన్ని వార్లకును చదివిన వార్లకును వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును. ఇలా వ్రతకథ చదువుకుని హారతలు ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. అలాగే అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి ఈ నైవేద్యం పెట్టిన అరిటాకు పక్కనే ఇంకొక అరిటాకు వేసి దానిలో 12 బూరెలు, ఇంకా తాంబూలము, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు పెట్టి ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుకు ఈ వాయనం అందించానండి. ఇలా ఉదయం వరలక్ష్మి వ్రతం పూర్తి చేసుకున్నానండి. అలాగే సాయంత్రం కూడా తాంబూలాలు ఇస్తానండి. ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం మళ్ళీ అమ్మవారిని రెడీ చేసుకుని దీపారాధన వెలిగించుకుని అప్పుడు ఐదుగురు ముత్తైదువులను పిలిచి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి శనగల తాంబూలాన్ని వారికి ఇచ్చానండి. సాయంత్రం అమ్మవారికి శనగలు నైవేద్యంగా పెట్టి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా శనగలు, తాంబూలము, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు కూడా పెట్టి తాంబూలం ఇస్తానండి. ఇలా సాయంత్రం పూజ పూర్తవుతుందండి. ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం ఇదే విధంగా చేసుకుంటానండి నేను. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ బంధువులకి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.